హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva soul. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్. ఈ సిరీస్లో భాగంగా మరికొంచెం సరదాగా ఉంటే చివరి దాకా చూడండి, స్కిప్ చేయవద్దు. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. తమ్ముడు: అన్నయ్య, నీ గురించి ఈ మధ్య ఒక కొత్త సినిమా తీస్తున్నారు తెలుసా? అన్నయ్య: ఏమిట్రా అది? తమ్ముడు: తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. విఐపి. తిరుపతి వెళ్ళాడు అతి తెలివి రామారావు. పెళ్ళాం పిల్లలతో అక్కడ దేవుడి దర్శనానికి చాలా పెద్ద క్యూ ఉంది. మీరు ఇక్కడే ఉండండి అంటూ రామారావు రూమ్లోకి వెళ్ళి వచ్చాడు. అతని చేతుల్లో సూట్ కేసు ఉంది. అది చూసి భార్య, ఏమిటండి దేవుణ్ణి చూడకుండానే వెళ్ళిపోదామా అంది కంగారుగా. మాట్లాడకుండా నాతో రండి అంటూ విఐపీలకు దారి అని రాసి ఉన్న దారి దగ్గరకు వెళ్ళారు. అక్కడున్న సెక్యూరిటీ, ఇది విఐపీలకు ప్రత్యేకం, మీకు కాదు అన్నాడు. మేం కూడా విఐపీలమే, కావాలంటే నా చేతిలో సూట్ కేసు మీద విఐపి అని ఉంది చూడండి అన్నాడు అది తెలివిగా. సెలవుల్లో నానమ్మ దగ్గరకు వచ్చారు చిట్టి చిన్ని. ఆ రోజు రాత్రి చిట్టి పెద్దగా ప్రార్థన చేస్తున్నాడు. దేవుడా, నాకు కొత్త సైకిల్ కావాలి, కొత్త క్రికెట్ బ్యాట్ కావాలి, కొత్త బూట్లు కావాలి. ఓ, ఎందుకంత పెద్దగా అరుస్తావు, దేవుడికి ఏమైనా చెవుడా అంది చిన్ని. దేవుడికి చెవుడు లేదు, కానీ నానమ్మకు ఉందిగా అన్నాడు చిట్టి తిరిగి పెద్దగా ప్రార్థనకు ఉపక్రమిస్తూ. రాము: గోవింద్, ఇది విన్నావా? ఆనందరావు రోజు రోజుకి ద్వేషైపోతున్నాడు. గోవింద్: పెళ్లికి ముందు చెల్లెలని, పెళ్ళైన తర్వాత భార్యను వేధించేవాడని తెలుసు, ఇప్పుడు పూర్తిగా ద్వేషిస్తున్నాడా? రాము: అవును, అది ఏ స్థాయికి చేరిందంటే బిజినెస్ లాభసాటిగా ఉండాలని లక్ష్మీదేవిని పూజించే బదులు రోజు కుబేరుని పూజిస్తున్నాడు. ఆనందం. రామాలయంలో పురాణం చెబుతున్నారు. మధ్యలో ఈ ఊళ్ళో ఉన్న ప్రతి వారు ఎప్పుడోకప్పుడు మరణించక తప్పదు, అందుకని బ్రతికి ఉన్నప్పుడు మంచి పనులు చేయాలి అంటూ ఇంకా ఏదో చెబుతున్నారు. ఇంతలో పురాణాన్ని శ్రద్ధగా వింటున్న రామారావు ఉన్నట్టుండి గట్టిగా నవ్వసాగాడు. పక్కనే ఉన్న అప్పారావు, ఎందుకా నవ్వు అన్నాడు. మాది ఈ ఊరు కాదుగా, నాకు చావలేదన్నమాట అన్నాడు ఆనందంగా రామారావు. Fun time. భార్య ఫోనుకు అర్ధరాత్రి ఒక మెసేజ్ వచ్చింది. అది చూసిన భర్త తన భార్యను లేపి నాలుగు తగిలించాడు. దాంతో భార్య, ఏవండి ఏమైంది, ఎందుకు కొడుతున్నారు అంది. భర్త, నీకు ఎవరో బ్యూటిఫుల్ అని మెసేజ్ పెట్టారు. భార్య కోపంతో, అది బ్యూటిఫుల్ కాదు, బ్యాటరీ ఫుల్ అంది. జడ్జి, ఏమయ్యా నువ్వు అతన్ని ఎందుకు కొట్టావు? రాము, 15 ఏళ్ల క్రితం జరిగిన విషయాన్ని తలుచుకొని బాధపడుతుంటే వచ్చి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పాడు సార్, అందుకే కోపం వచ్చి కొట్టా. జడ్జి, తప్పులేదు, కేసు డిస్మిస్.
అవునరా లడ్డు, ఇది యాపిల్ చెట్టు సరే, మరి శాంసంగు, లెనోవో, HP చెట్లెక్కడా? భర్త, ఏమే నీ దగ్గర చిల్లర ఏమైనా ఉన్నాయా? భార్య, 5 రూపాయలు ఉన్నాయండి. భర్త, సరే ఇలా ఇవ్వు, హార్లిక్స్ ప్యాకెట్ తెచ్చుకుంటా. Next day. భార్య, ఏమండి మీ దగ్గర ఏమైనా చిల్లర ఉందా? భర్త, చిల్లర లేవే, 2000 నోటు ఉంది. భార్య, సరే ఇలా ఇవ్వండి, చీర కొనుక్కుంటా. భార్య, ఏమండి నా మొహం ఆయిల్ అవుతుంది, ఏ సబ్బు వాడినా లాభం లేదు, ఏం చేయాలో చెప్పండి. భర్త, అయితే విమ్ బార్ వాడు, దాగి ఉన్న జిడ్డు మరకలను కూడా తొలగిస్తుంది కదా. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.